హాయ్, హలో, నమస్తే, welcome back to P J E Panna Jewellers exclusive. So pje వచ్చేసింది బెంగళూరు ఎగ్జిబిషన్కి on July eleven, twelve, thirteen at Ritz Carlton. So మీకు ఈరోజు చూపించిన వీడియోలో అన్ని డిజైన్స్ ఏది నచ్చినా సో మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ ప్రీ బుక్ చేసుకోవచ్చు. సో మీకు స్క్రీన్ పైన నంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఆ నంబర్కి మీరు వాట్సాప్ అనేది చేసుకోవచ్చు for further details. Pre book ఎలా చేయాలంటే మీరు వాట్సాప్ నెంబర్కి ఒక్కసారి స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయండి, ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ పే చేసి మా టీం మీకు కన్ఫర్మేషన్ మెసేజ్ లేకపోతే ఫామ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తుంది. సో అలాంటి మీరు ప్రీ బుక్ అనేది చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే కలెక్షన్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇది నెక్లెస్ వచ్చేసి మనకి మీడియం లెంత్ నెక్లెస్ అనమాట. అండ్ ఇది నక్షి ఫినిషింగ్తో ఉంది with no wax kundan. So ఇది ఒక న్యూ కాన్సెప్ట్ ఇన్ మార్కెట్ అనమాట. సో దీంట్లో కుందన్ స్టోన్స్ యూజ్ అవుతున్నాయి, కానీ దీంట్లో వచ్చేసి మనకి నో వ్యాక్స్ అనమాట. సో కుందన్ స్టో స్టోన్ సెట్టింగ్కి మనకి జనరల్లీ వ్యాక్స్ అనేది యూజ్ అవుతుంది. ఈ కాన్సెప్ట్లో మీకు నో వ్యాక్స్తో ఏంటంటే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది అండ్ కొంచెం తక్కువ వెయిట్లో కూడా మీకు ఇవన్నీ నెక్లెసెస్ అనేవి. సో దీంట్లో మీరు చూడండి, మీకు సైడ్స్కి వచ్చేసి ఇలా బొట్టు డిజైన్లో వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్లో. దాని చుట్టూ మనకి రెడ్ స్టోన్స్లో ఇచ్చేసారు, రెడ్ కుందన్ స్టోన్స్తో. అలాగే మీరు కింద వచ్చేసరికి ఇలా మ్యాంగో షేప్లో మీకు డిజైన్స్ అనేది ఇచ్చేసారు. చిన్న చిన్న పెండెంట్స్ ఉన్నాయి. సో కుందన్ స్టోన్స్తో కూడా ఉన్నాయి, అలాగే మీకు నక్షి ఫినిషింగ్లో కూడా ఉంది. మిడిల్లో వచ్చేసి మనకి ఇలా టూ అమ్మవారు ఇచ్చేసారు అండ్ టూ మనకి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చేసింది, డబుల్ యాంటిక్ ఫినిష్ అనమాట. దాని చుట్టూ మనకి చిన్న చిన్నగా పీకాక్ డిజైన్ ఉంది, అలాగే సైడ్స్కి కూడా మనకి పీకాక్ డిజైన్ అనేది వచ్చేసింది. సో ఆ టెంపుల్ డిజైన్ని కంప్లీట్ చేయడానికి మనకి ఇక్కడ మళ్ళీ రెడ్ స్టోన్స్ ఇచ్చేసారు, అన్ని కుందన్ స్టోన్స్ అనమాట. కింద బీడ్స్తో అనేది ఫినిషింగ్ ఇచ్చేసారు విత్ చిన్న చిన్న పర్ల్ ఫినిషింగ్తో. పైన కూడా అన్ని మనకి సీజెడ్ స్టోన్స్ అనేది డిజైన్ చేశారు. సో ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి fifty one point two nine గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా ఎల్లో గోల్డ్ ఫినిషింగ్తో వచ్చేసింది. సో ఇది కూడా మనకి యాంటిక్ ఫినిషే and this is also nakshi necklace అనమాట. అండ్ దీంట్లో కూడా మనకి ఇలా సైడ్స్లో మొత్తం టెంపుల్ డిజైన్ అనేది ఇచ్చేసారు. కింద వచ్చేసరికి ఇలా లక్ష్మీ అమ్మవారు వచ్చేసారు. And as we come down మనకి ఇలా పీకాక్ డిజైన్స్ ఇచ్చేసారు. అండ్ దీని కింద మనకి ఫ్లవర్ షేప్లో కుందన్ స్టోన్స్ అనేది యూజ్ అయినాయి. సో ఇవి కూడా kundan stones with no wax అనమాట. మిడిల్లో కూడా మనకి ఇలా టూ పీకాక్ డిజైన్ వచ్చేసి దాని చుట్టూ నక్షి ఫినిషింగ్లో వర్క్ వచ్చేసింది. ఇది మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. సో ఈచ్ నెక్లెస్కి ప్రిపేర్ అవ్వడానికి almost twenty five to twenty eight days పడుతుంది. దీంట్లో కూడా మనకి ఇలా పైన వచ్చేసి గ్రీన్ స్టోన్స్ ఇచ్చేసారు, అలాగే రెడ్ స్టోన్స్ ఉన్నాయి. సో రెడ్ అండ్ గ్రీన్లో కాంబినేషన్ అనేది వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో వచ్చేసరికి మనకి ఇలా గ్రీన్ బీడ్స్తో పాటు చిన్న చిన్న పర్ల్ డిజైన్ అయితే వచ్చేసింది. సో ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి థర్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. సో నెట్ వెయిట్ అంటే దీనిది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి కొంచెం బ్రైడల్ నెక్లెస్ అనమాట. చాలా హెవీ లుక్ ఉంది దీనిది. అండ్ దీంట్లో కూడా ఇలా యాంటిక్ ఫినిషింగ్తో డిజైన్ అయితే వచ్చేసింది. And this one is double antique finish. So antique అంటే మనకి కొంచెం ఎల్లో ఫినిష్లో ఉంటుంది, డబల్ యాంటిక్ అంటే కొంచెం బ్లాక్ టింట్లో ఉంటుంది.
అండ్ దీంట్లో కూడా మనకి ఇలా స్టెప్ వైజ్గా పెండెంట్ అనేది ఇచ్చేసారు. అండ్ దీంట్లో ఒక పెండెంట్లో మనకి స్టోన్స్ ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ పెండెంట్లో వచ్చేసి నక్షి ఫినిషింగ్తో వర్క్ ఉంది. కింద హ్యాంగింగ్స్లో వచ్చేసరికి దీంట్లో మనకి పర్ల్స్ అండ్ అలాగే దాంతోపాటు చిన్న చిన్న గోల్డ్ బాల్ ఫినిష్ అయితే వచ్చేసింది. మిడిల్లో కూడా మొత్తం మనకి పీకాక్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఫార్టీ సిక్స్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో ఇప్పుడు వచ్చేసింది మనకి కంటి ప్యాటర్న్లో అనమాట. దీంట్లో కూడా మనకి సైడ్స్లో వచ్చేసి మొత్తం నక్షి ఫినిషింగ్లో కంటి డిజైన్ వచ్చేసింది. అండ్ మిడిల్లో మనకి సింపుల్ లాకెట్ ఇచ్చేసారు. దీంట్లో పైన మనకి లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు. దాని చుట్టూ మనకి ఇలా ఒక టెంపుల్ డిజైన్లో స్టోన్ వర్క్ ఇచ్చేసారు కుందన్స్తో అనమాట. అండ్ దీని పక్కన మనకి ఇలా పీకాక్ డిజైన్తో హైలైట్ చేశారు. దీని ఐస్ కానీ బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. కింద కూడా మనకి ఇలా రెడ్ స్టోన్స్ అండ్ గ్రీన్ స్టోన్తో హైలైట్ చేశారు. బీడ్స్ వచ్చేసరికి మనకి ఇలా పర్ల్ కాంబినేషన్తో పాటు బేరల్ బీడ్స్ని హైలైట్ చేశారు. సో దీనిది నెట్ వెయిట్ వచ్చేసి మనకి twenty one point one two గ్రామ్స్లో ఉందండి. సో ఇన్ కేస్ మీకు నచ్చితే మీరు ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ప్రీ బుక్ చేయాలంటే కూడా మీరు ప్రీ బుక్ అనేది చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ కంటి వచ్చేసి మనకి వితౌట్ గాడెస్ డిజైన్ అనమాట. సో ఇది ఎవరైనా ఈజీగా వేర్ చేసుకోవచ్చు అండి. సో దీంట్లో కూడా మనకి సైడ్స్లో వచ్చేసి నక్షి ఫినిషింగ్తో యాంటిక్ పాలిష్తో ఉంది. అండ్ కింద లాకెట్లో వచ్చేసి మనకి ఇలా పీకాక్ డిజైన్ ఇచ్చేసి డ్రాప్ షేప్లో పెండెంట్ అనేది డిజైన్ చేశారు. దాని చుట్టూ మనకి లీఫ్ ప్యాటర్న్లో డిజైన్ వచ్చేసింది, అగైన్ విత్ నక్షి ఫినిషింగ్తో. కింద ఇలా రింగ్స్ డిజైన్ ఇచ్చేసి మనకి బీడ్స్తో పాటు చిన్న చిన్న పర్ల్స్ని హ్యాంగ్ చేశారు. అండ్ ఈ కంటిది నెట్ వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ టూ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ కంటి వచ్చేసి మనకి ఇలా లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చేసింది. ఓన్లీ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. అండ్ దాని చుట్టూ మనకి కుందన్ స్టోన్తో డిజైన్ ఉంది. లైక్ హాఫ్ కుందన్ స్టోన్స్ ఉన్నాయి అండ్ హాఫ్ వచ్చేసి మనకి ఇలా నక్షి ఫినిషింగ్తో వర్క్ అనేది ఉంది గోల్డ్ ఫినిషింగ్లో. కింద వచ్చేసరికి మనకి ఇలా బంచెస్ ఆఫ్ పర్ల్స్ అలాగే బంచెస్ ఆఫ్ బీడ్స్ని డిజైన్ చేశారు. సో ఎవ్రీ నెక్లెస్కి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హ్యాంగింగ్స్ ఉన్నాయి, లేకపోతే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫినిషింగ్ ఉంది. So beautiful and newly arrive pieces అనమాట విత్ నో వ్యాక్స్ కుందన్తో. ఈ నెక్లెస్ది నెట్ వెయిట్ వచ్చేసి మనకి twenty one point six nine గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ కంటి డిజైన్ వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ కంటి అండి. అండ్ దీంట్లో మనకి ఇలా లీఫ్ ప్యాటర్న్లో సైడ్ ఫినిషింగ్ అనేది వచ్చేసింది. అండ్ సింపుల్గా ఉంది, డబల్ యాంటిక్ ఫినిషింగ్తో అయితే వచ్చేసింది మనకి. అండ్ కింద లాకెట్ వచ్చేసి మనకి ఇలా పీకాక్ డిజైన్స్ వచ్చేసింది. And these are all colourful stones అనమాట. పైన కూడా మనకి ఇలా రెడ్ స్టోన్స్, గ్రీన్ స్టోన్స్ అని డిజైన్ చేశారు. అండ్ హ్యాంగింగ్లో వచ్చేసి మనకి ఇలా స్టిఫ్ పర్ల్స్లో డిజైన్ చేశారు. సో జనరల్గా మనకి హ్యాంగింగ్లో లింకింగ్ అనే డిజైన్ ఉండే, దీంట్లో అనేది మనకి మొత్తం స్ట్రింగింగ్ లాగా ఉంది. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి వైట్ పర్ల్స్ అనమాట. సో ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ పాయింట్ నైన్ గ్రామ్స్లో ఉందండి. సో కంటిలోనే ఇంకొక ప్యాటర్న్ అండి. అండ్ దీంట్లో కూడా మనకి ఇలా బ్యూటిఫుల్గా ఫ్లవర్ డిజైన్స్ ఇచ్చేసారు లీఫ్ ప్యాటర్న్తో సహా. కింద.